హలో అండి, welcome back to my channel Nishu and Dharvi. ఇవాళ అయితే మార్నింగ్ నుంచి నైట్ వరకు నా ఇద్దరు పిల్లలతో ఇంట్లో వర్క్ చేసుకుంటూ వాళ్ళతో టైం ఎలా స్పెండ్ చేశానో నేను వీడియో అనేది షూట్ చేశాను అనమాట. వీడియో అనేది స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఇవాళ మా బాబుకి అయితే బ్రేక్ఫాస్ట్ వచ్చేసి శాండ్విచ్ అయితే ప్రిపేర్ చేశాను అనమాట. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే పాస్తా అండ్ కొంచెం డ్రాగన్ ఫ్రూట్ అయితే వేసాను అనమాట. వాడైతే రైస్ ఐటమ్స్ అస్సలు తినట్లేదు, అందుకనేసి వాడికి పాస్తా ఇలాంటివి చాలా ఇష్టం అనమాట. పాస్తా కూడా మైదాది కాదనమాట, వీట్ ఫ్లోర్దే. సో పిల్లలకి ఏం ప్రాబ్లం ఉండదు, హెల్దీనే. అందుకనేసి వాడికి లంచ్కి అయితే పాస్తా అయితే ప్రిపేర్ చేశాను.
Say good morning. Good morning నీ పాండా. Good morning. మళ్ళీ చెప్పు పాండాకి చెప్పు గుడ్ మార్నింగ్. ఇక్కడ గుడ్ మార్నింగ్ పాండా. ఇక్కడ ఇక్కడ మమ్మీ ఏం చేస్తున్నాం మనము? ఇక్కడ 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 చూపించు. ఇక్కడ ఎందుకు తీసేస్తున్నా? బయట కూర్చో. వా, డాడీ అన్న ఎక్కడికి వెళ్ళారమ్మా? డాడీ ఎక్కడికి వెళ్ళాడు? ఆఫీస్కి వెళ్ళారా? అన్న అన్న చిచ్చు అనకూడదు, అన్న అనాలి. నిషు అనకూడదమ్మా, అన్న అను. అన్న స్కూల్కి వెళ్ళాడా? నువ్వెప్పుడు వెళ్తావు? నువ్వెప్పుడు వెళ్తావు స్కూల్కి? మళ్ళీ చెప్పని గుడ్ మార్నింగ్ చెప్పమ్మా. Good morning. No off చేయాలా? ఓకే, I can. ఎక్కడున్నాయి కార్స్? వెళ్దామా మనము? వెళ్దామా? ఈవినింగ్ వెళ్దాం. ఓకే, ఓకేనా? ఓకే. బుజ్జి పాప.
ఇక మా బుజ్జమ్మకి కూడా ఇవాళ పాస్తా అయితే పెట్టాను అనమాట బ్రేక్ఫాస్ట్. ఎందుకంటే రోజు దోశ, ఉప్మా, రాగి జావ ఇవి బోర్ కొట్టేస్తుంది, అందుకనేసి పాస్తా అయితే పెట్టాను అనమాట.
ఎమ్మి దార్వి ఎలా? అట్లంటే పొంగు రాదా? ఇంకా మిల్క్ రాదా? గుడ్. ఏంటది? ఇట్లా అనాలి, కూర్చోకూడదు. ఏంటది చెప్పు? అక్కడ కూర్చుంటావా? నోరమ్మా. ఏంటది? అదేంటి? ఏంది? ఏంటది చెప్పు. సరే అదేంటో చెప్పు, గట్టికి చెప్పు.
ఏంటది? మిల్క్. ఇక్కడికి వచ్చి ఉంటావా? సిట్ అయితే. అబ్బా. Okay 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 okay. ఏంటి? ఓ ఎవరిక్కడ? ఎవరక్కడ? What is your name? ఏమైందమ్మా? Okay, what is your name? Say, what is your name? Davi. What is your name? Davi. Milk అయిపోయినాయా? తాగుతావా? మిల్క్ తాగుతావా? నో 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 అమ్మా. ఏం తింటున్నా? చూపించు. స్ట్రాబెర్రీ. ఏంటమ్మా? ఏంటది చెప్పు. స్ట్రాబెర్రీ బాగుంది. యమ్మీ యమ్మీ.
ఇక ఆఫ్టర్నూన్ లంచ్ అయితే సాంబార్ అయితే ప్రిపేర్ చేశాను అనమాట, తినేసింది. ఇక ఫ్రూట్స్ అయితే తింటా ఉంది.
వద్దులే, నేను మళ్ళీ ఈవినింగ్ పడేది. ఓకే, ఎక్కడికి నువ్వు? బాయ్ డాడీ అల్లని. హలో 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 డార్వి, మా అమ్మ పరిగెత్తలేదు, కాలు నొప్పి. మమ్మీకి నీ పెయిన్ కదా నాన్న. Don't touch, don't touch. ఏ పద. ఏం చేస్తుంది దార్వి? ఎక్కడికి వెళ్తుంది దార్వి పాప? ఎక్కడికమ్మా? వెళ్ళు, డాడీ దగ్గరికి వెళ్ళు. అయ్యో, no no, don't touch, come. It's bad habit baby, it's a bad habit baby. ఏయ్ పరిగెత్తు పరిగెత్తు. దా మళ్ళీ వెళ్దాం దా ఈవినింగ్. ఏమైంది? ఏడకూడదు అట్లా. ఇదిగో డాడీ ఆఫీస్కి కదా వెళ్ళింది. ఇదిగో బాగా ఎత్తుకో, ఏడకూడదు. పద నాన్న. Open light, push. Good boy, come. How was the day Nishan? How was the day? Good.
ఏం చెప్పారు ఈరోజు?
ఈరోజు వచ్చేసి మ్యాథ్స్ చెప్పారు, అన్నీ చెప్పారు.
నువ్వు చెప్పావు ఆన్సర్స్?
ఆహా, అడగలేదు, నేర్పించింది.
నేర్పించిందే.
బాగుందా నిషు టీచింగ్ బాగుందా?
నేను చాలా fun.
Darvi sleeping. Nishu don't run, don't run. పాప పజ్జ ఉంది. ఇంకా మ్యాథ్స్ ఇంకా ఇంగ్లీష్ చెప్పారా? సైన్స్ బుక్స్ ఇచ్చారా నీకు? ఇంకా పెండింగ్ ఉన్నా నువ్వు అడగాలి.
యూనిఫామ్ కూడా ఇల్లేమా? నేను అడగను, 2 టైమ్స్ అడగను.
ఏం చెప్పింది టీచరు?
టీచర్ వాళ్ళు నేను పిలుస్తాను అని చెప్పింది.
ఓ స్టాక్ లేదటలే, స్టాక్ వచ్చిన తర్వాత చెప్తుంది. ఓకే, ఆయన ఫ్రైడే కదా నీకు స్పోర్ట్స్ కాబట్టి ఇప్పుడేం ప్రాబ్లం లే. ఇంకటి నుంచి రోజు మమ్మీనే కదా రావాలి నిన్ను తీసుకురావడానికి. ఆఫ్టర్నూన్ డాడీ ఆఫీస్కి వెళ్తారుగా. ఇన్ని రోజులు అంటే వర్క్ ఫ్రమ్ హోమ్ చేశాడు 2 డేస్. మమ్మీకి హెల్త్ బాగాలేదని 2 డేస్.
అయితే నాకు కార్ బ్యాగ్లో
నో నాన్న, నేను వస్తాను.
కార్ పోతే
కార్డు పోతుందని కాదు తింగరి, నాకు ఇష్టం లేదు అలాగా, నేనే తీసుకొని వస్తాను.
అయితే ఏంటి?
పేరెంట్స్ ఉండాలి నాన్న. ఇంకా కొంచెం, ఇంకా కొద్ది రోజుల తర్వాత కావాలంటే నువ్వు రావచ్చు, కొంచెం పెద్ద అయిన తర్వాత.
ఎంత 8 years old, 7 years old అయితే
అండర్స్టూడ్? 8 years old అయిన తర్వాత.
నేను 8 years old.
No, he 7 years old అని నాకు తెలుసు. ఫ్రూట్స్ తినలేదు చెప్పు, బ్యాడ్ కదా. పోనీ పాస్తా తినేసావా? గుడ్. మార్నింగ్ శాండ్విచ్ తినేసావా?
అవును, తిన్న ఒక్కటి మిలిగింది, అది కూడా హాఫ్ తిన్నా.
Okay, it's okay, okay, it's okay, good నాన్న.
అది కూడా స్క్వేర్ షేప్లో, చిన్న స్క్వేర్ షేప్లో.
ఓకే సూపర్. ఓకే నాన్న, ఆల్రెడీ మార్నింగ్ తినేసి వెళ్ళావు కదా, అందుకనే హెవీ ఉండి ఉంటుంది. వన్ వన్ తిన్నావు కదా ఇక్కడ.
అమ్మ చీజ్ నా నోట్లో కంటే వచ్చేసింది లాస్ట్ బ్రెడ్లో హాఫ్ తినేటప్పుడు.
<laughs> ఓ బాగుంది కదా, సూపర్, గుడ్ బాయ్. సరే తీసేసేయ్ యూనిఫామ్ తీసేసి ఫ్రెష్.
అమ్మ ఇప్పుడు ఎందుకంటే నేను బాగా చదివాను అందుకని గుడ్ నేను టీచర్.
అందుకనే గుడ్ అనిందా?
అవును,
ఏది మ్యాథ్సా?
అన్నీ మ్యాథ్స్ వచ్చేసి నేను అన్నీ చేశాను.
ఓకే. ఓ
మ్యాథ్స్ టీచర్ గుడ్ అనేది,
గుడ్ బాయ్ నిషు.
ఎందుకంటే నేను ఇంట్లోనే మ్యాథ్స్ నేర్చుకున్నాను కదా.
ఫ్రెండ్స్ అయ్యారా? న్యూ ఫ్రెండ్స్?
ఇంకా స్లో స్లోగా అవుతాను నేను, ఫాస్ట్ ఫాస్ట్గా అవ్వలేదు.
నీ పక్క అంటే చాలా దూరం దూరంగా కూర్చోబెడుతున్నారు కదా స్కూల్లో, అట్లే మంచిగా ఉంటుంది, బాగా చదువుతారు.
అవును, అందుకనే నేను
లేదంటే కూర్చొని బాతకాని వేస్తారు.
కానీ స్ట్రైట్ లైన్ అలాగా కూర్చోబెడతాను దగ్గర దగ్గరగా.
I know that. Okay, నువ్వెందుకు హ్యాంగర్ తాడుతున్నావు? మంచిగా అర్థమవుతుంది కదా? బాగా అర్థమవుతుందా టీచర్ చెప్పే సబ్జెక్ట్?
అవును, నాకు అర్థమైంది, అందుకనే నేను అన్నీ కరెక్ట్ చేసా.
గుడ్ బాయ్ నాన్న, మంచిగా చదువుకోవాలి అలాగే.
నేను అన్ని సాల్వ్ చేసేసాను, సాల్వ్ చేసి చూద్దాం నువ్వు ఏం కరెక్ట్ చేయడా అని అన్నీ కరెక్ట్ చేశాను. వాడు నిషా గుర్తుంది.
Okay, go and bring your bag.
ఏందా
Go school bag.
చూపియాక
Yes, go and bring your school bag. Open.
ఇరుకుపోతుంది
మెల్లగా తీయాలి.
ఇరుకుపోతుంది తినడా.
ఫస్ట్ బాటిల్ తీసే. స్కూల్కి వెళ్ళిన అసలుకి బాటిల్ బ్యాగ్లో ఎందుకు పెట్టుకుంటున్నావు? లంచ్కి బ్యాగ్ ఉంది కదా, క్యారీ బాక్స్ బ్యాగ్ ఉంది కదా.
ఆహా, లంచ్ అయిపోయిన తర్వాత పెట్టుకుంటుంది.
ఎందుకు లంచ్ బ్యాగ్లోనే పెట్టుకోవాలి. నువ్వు అవును,
ఇది కదా మ్యాథ్స్ బుక్. నాకు
రెండు అవే లేవు.
ఆ బుక్ అది ఈ బుక్ ఏనా? ఈ బుక్
Good boy Nishant.
ఇదిగో ఇక్కడ ఇక్కడ ఇదిగో ఇక్కడ కూడా,
బాగా రాసావు. వావ్,
ఇదిగో ఇంకొకటి.
గుడ్ నాన్న. హోంవర్క్ అయితే ఏమి ఇవ్వలేదా?
స్టార్ట్ చేయలేదు ఇంకా.
ఓకే, ఇవి ఆల్రెడీ నువ్వు నేర్చుకునేసావు కదా ఇంట్లో.
మళ్ళీ
మమ్మీకి చెప్పావు, డాడీకి చెప్పావు కదా.
మళ్ళీ వచ్చేసి నేను ఇవి అయిపోయిన తర్వాత అమ్మ మళ్ళీ అది అయిపోతా ఉంటే మళ్ళీ ఇంకొక పేజెస్ చదువుకుందాం, అప్పుడు వస్తూనే ఉంటాయి కదమ్మా.
ఓకే, ఎస్, ముందుగానే ప్రిపేర్ అయిపోవాలి నాన్న మంచిగా. స్కూల్ వెళ్ళే ముందరే ప్రిపేర్ అయిపోతే మంచిగా అయిపోతుంది.
ఈవినింగ్ నుంచి మనం మళ్ళీ ప్రిపేర్ అవ్వాలి, అయిపోస్తున్నాయి ఇవి.
మళ్ళీ ప్రిపేర్ అవ్వాలి. ఎస్.
సైన్స్ ఇంకా సైన్స్ ఏమి నేర్పిలేదంటే ఇలాగ సైన్స్ ఎలాగ నేర్పించారంటే రీడ్ చేయించారంటే.
ఓకే.
ఇక్కడ వచ్చేసి క్వశ్చన్స్ అవి నేను నేర్చుకోవడానికి చూడమా.
చూడు, ఎక్స్క్లమేటరీ నువ్వు ఇక్కడ సరిగ్గా పెట్టలేదని చెప్పేసి, I mean సరిగ్గా కనిపించలేదని మళ్ళీ టీచర్ పెట్టింది చూడు. మంచిగా రాయాలి, ఓకేనా? నెగ్లిజెన్సీ పనికిరాదు నాన్న, ఓకే?
ఆహా, అక్కడ నేను రాస్తాను.
పీరియడ్ రాసావా? ఓకే, అట్లా రాయకూడదు. ఆల్రెడీ మమ్మీ నీకు మొన్ననే కదా చెప్పించింది, సండే చెప్పాను కదా నేను, క్వశ్చన్ మార్క్స్ వస్తాయా, ఎక్స్ప్లెనేటరీ వస్తుందా, పీరియడ్ వస్తుందా అని నేను నీకు టెస్ట్ పెట్టాను కదా.
మర్చిపోనాను.
దొంగ పిల్లి.
ఇది యాక్చువల్లీ ఇది నేను టీచర్కి చెప్పండి, నేను మర్చిపోనాను. ఇది ఎక్స్క్లమేషన్ మార్క్ అని రాయాలి ఒక్కటే.
ఓకే.
Actually wrong.
Okay, గుర్తుపెట్టుకోవాలి, మమ్మీ డాడీ నేర్పించినవన్నీ గుర్తుపెట్టుకోవాలి, ఓకేనా? పీరియడ్. ఇప్పుడు పీరియడ్ అయిపోయిన తర్వాత ఏం చేయాలి మనము?
టీచర్ అయిపోయిన తర్వాత మనము బాయ్ లైన్ ఇక్కడ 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 రాయాలి.
అవును, బై లైన్ రాయాలి. ఎస్.
ఇంకొచ్చేసి ఇక్కడ ఇది పెట్టాలి.
Okay. Next plant.
P L A E D
Specific thing.
Thing. THING. Thing, specific thing.
ఇంకా మంచిగా ఇంప్రూవ్ చేసుకో, ఓకేనా? గుర్తుపెట్టుకో, ఈ లైన్స్కి కింద టచ్ చేస్తూ రాస్తేనే రైటింగ్ అనేది మంచిగా వస్తుంది, ఓకే? ఓకేనా? అండ్ సెంటెన్స్ స్టార్టింగ్లో ఎప్పుడు క్యాపిటల్ లెటర్సే రావాలి, ఓకేనా? స్మాల్ లెటర్స్ అస్సలు రాయకూడదు, ఓకే? ప్రాక్టీస్ చేసే కొద్దీ రైటింగ్ మంచిగా వస్తుందిలే, ఓకేనా? క్వశ్చన్ మార్క్ వచ్చేసి ఎప్పుడు ఉందా చూడు ఇట్లా, ఓకేనా? నువ్వు రాయి, ఇప్పుడు రాయి. జస్ట్ కర్వ్ రావాలి, ఓకేనా? కరెక్ట్, సూపర్. ఇంకొకసారి రాయా, అంతే, that's it, ఓకేనా? ఇలాగనే రాయాలి క్వశ్చన్ మార్క్ అంటే.
ఇక ఎవ్రీడే నైట్ 7:30 ఆ టైంలో నిశాంత్కి కంపల్సరీ నేను కానీ మా హస్బెండ్ కానీ 1 అవర్ అయితే మినిమం చదివిపిస్తామన్నమాట. అంటే తనకి వర్క్ ఉన్నప్పుడు నేను, నాకు వర్క్ ఉన్నప్పుడు తను అయితే కంపల్సరీ చదివిపిస్తామన్నమాట. వీడియో కానీ నచ్చితే please like, share and subscribe. Thank you for watching my channel.